స్వాభిమాన భారత స్వాప్నికుడు హెడ్గేవార్. స్వాభిమాన భారతాన్ని సాధించాలనే సంకల్పంతో రాష్ట్రీయ స్వయం సేవక సంఘను పురుడుపోశారు డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్. బ్రిటిష్ వారు విభజించి పాలించాలనే దుష్టనీతిని గ్రహించిన హెడ్గేవారు దేశ ఐక్యత ప్రతిబింబూనారు. 1889 ఏప్రిల్ 1న ఉగాది రోజున బలిరామ్ పంత్ హెడ్గేవారు రేవతీబాయి దంపతులు కేశవరావు జన్మించారు. మహారాష్ట్ర నాగపూర్లో జన్మించిన వారి పూర్వీకులు తెలంగాణ నిజామాబాద్ జిల్లా కందకర్తి గ్రామం. బాల్యం నుంచి భరతమాత వైభవాన్ని కోసం తప్పించిన హెడ్గేవారు స్వతంత్ర సమరంలో పాలు పంచుకున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా అనేక బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాలు పాల్గొని జైలు జీవితం అనుభవించారు కూడా హెడ్గేవారు. 1921 ఖిలాఫత్ ఆందోళన మహాత్మా గాంధీ మద్దతును ఇవ్వడం నచ్చక సొంత బాట పట్టారు హెడ్గేవారు. దేశంలో జరుగుతున్న పరిస్థితులు గమనిస్తూనే చెల్లాచెదిరిన హిందూ సమాజాన్ని ఏకం చేయాల్సిన అవసరం ఉందని గ్రహించారు. కులాలు, జాతులు, వర్ణాలు, వర్గాల పేరుతో ఎవరికి వారే ఉంటున్న హిందూ సమాజాన్ని ఏకతాటిపై చేయాలని సంకల్పించారు. దేశానికి స్వతంత్రం రావడం ఖాయమని, అయితే దాన్ని స్వాభిమాన స్వతంత్రంగా పిలుపుకోవాలని, భారతీయ మూలాలు పరీక్షించుకోవాలని నిర్ణయించారు. 1925 విదేశంలో కేవలం 5 సభ్యులతో రాష్ట్రీయ స్వయం సేవక సంఘను పురుడుపోశారు. మహారాష్ట్ర నాగ్పూర్ ప్రారంభ ఆర్ఎస్ఎస్ హిమాలయాల నుంచి కన్యాకుమారి విస్తరించింది. అఖండ భారత్ హమారా హే అంటుంది. రాష్ట్రీయ స్వయం సంఘ విస్తరణలో పట్టుదల, క్రమశిక్షణ, దేశభక్తి కలిగే సుశిక్షితులైన స్వయం సేవకులు తయారీ కోసం సంఘ శాఖలను ప్రారంభించింది. నిస్వార్థంగా దేశం కోసం పనిచేసే సైనికులను తీర్చిదిద్దింది. విశ్వంలోని తెలుగు హిందువులందరినీ ఒకటి చేయాలని ఏకైక లక్ష్యంగా ఏర్పాటు చేసుకుని దార్శనికత ప్రదర్శించింది. ఆజీవనాంత బ్రహ్మచారిగా ఉంటూ త్రికరణ శుద్ధితో భారతమాత సేవలో తను సమర్పించిన వారు భారతమాత ముద్దుబిడ్డ డాక్టర్ హెడ్గేవారు. హిందువులంతా సంఘటితమైతే జాతీయ సాధ్యమని, అందుకు సంఘ శాఖల ప్రాథమిక భూమిక పోషించాలని స్వయం సేవకులకు ఉద్బోధించారు. భారతీయులందరూ ఒకే కుటుంబానికి చెందిన వారుగా ఆత్మీయతను నూరిపోశారు. వందే మాతరం, భారతమాతకి జై అనే నినాదాలు మంత్రాలుగా మలిచి ప్రతి వ్యక్తిలో జాతీయ భావం నూరిపోశారు. సంఘ శాఖల ద్వారా దేశభక్తి తయారీని ప్రారంభించారు. సంఘ శాఖలో సామాజిక సమర్థతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. డాక్టర్ హెడ్గేవారు కుల జాడ్యాన్ని తావు లేకుండా స్వయం సేవకులను తయారు చేశారు. అడుగడుగునా భారతీయ జవసాలు నింపుకుని హెడ్గేవారు విక్టోరియా మహారాణి జయంతి సందర్భంగా పంచిన మిఠాయిలను కూడా విసిరి పారేసి స్వాభిమానం చాటుకున్నారు. తోటి విద్యార్థులను కూడగట్టి విదేశీ జెండాలను పెకిలించిన ఆయన చిన్నతనం నుంచి అలవాటు చేసుకున్నారు. పాఠశాల సందర్శనకు వచ్చిన ఆంగ్లేయ అధికారులను కూడా వందే మాతరం, భారతమాయ నినాదాలతో స్వాగతం పలికి పేదరికం పుట్టిన చిన్న తల్లిదండ్రులను కోల్పోయినప్పటికీ పట్టుదల మొక్కవోని దీక్షతో ఉన్నత విద్యాభ్యాసం పూర్తి చేసి సుఖమయ జీవితాన్ని త్యాగం చేసి తల్లి భారత ఔన్నత్యం కోసం తనను తాను సమర్పించుకున్న గొప్ప వ్యక్తి హెడ్గేవారు. ఇలాంటి కులమతాల కుమ్మట్లని లేకుండా సామాజిక సీమలను వెళ్ళడం చాలా ఆనందంగా ఉందని గాంధీజీ నెహ్రూ చేత అంబేద్కర్ చేత అనిపించుకున్నారు. హిందువులు స్వయం సేవకులు సమాధానం చెప్పారన్నమాట. ఆ కాలంలో మేమంతా హిందువులు అన్న టైపులో మాట్లాడేవారు. ఆ కాలంలో వీళ్ళు ఏ కులానికి ఏ సంఘానికి చెందినవారు కాదు. ఈ విధంగా గాంధీజీ గారికి అంబేద్కర్ కొరకు నచ్చింది హెడ్గేవార్ పద్ధతులు. 1925లో ప్రారంభమైన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ విస్తరణ కోసం ప్రచారక వ్యవస్థను ఏర్పాటు చేశారు హెడ్గేవార్. ఈ ఆజీవ పర్యంతం సమాజ సేవకు అంకితం అని ప్రతి వ్యక్తి మధ్యలో నింపి సజ్జన సమాజ నిర్మాణానికి తోడ్పడ్డారు. ఈ విధంగా తయారైన స్వయం సేవకులు దేశ నలుమూలలు విస్తరించి హైందవ సమాజ జాగృతికి కంకణం కట్టుకుని పనిచేశారు. 1947 ఆగస్టు 15 స్వాతంత్రం రానే వచ్చింది. వచ్చిన స్వాతంత్రం నిలుపుకునేలా, స్వాభిమాన భారతం తయారు చేసుకునేలా సంఘాన్ని కూడా విస్తరించారు. హిందూ సమాజ ప్రతిష్టను అనేక రుగ్మతలను ఒకదాటిలో పారదోలేందుకు హిందూ ఐక్యతను ప్రాధాన్యమిచ్చారు. స్వయం సేవకులు దేశంలోని అన్ని రంగాలను రాజకీయ, విద్యార్థి, కర్షక, రైతు, స్వతంత్ర మేధావిలాగా అన్ని క్షేత్రాల్లోని స్వయం సేవకులు ప్రాధాన్యత పెంచుకున్నారు. ఫలితంగా స్వతంత్ర కాశ్మీర్ కోసం, అయోధ్య రామమందిరం కోసం అనేక ఉద్యమాలు చేసి ప్రాణత్యాగం చేసిన స్వయం సేవకులు కరసేవకులు తయారయ్యారు. వారు సంఘ సిద్ధాంతం వ్యాపింపజేశారు. సమర్థ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి, నరేంద్ర మోడీ వంటి ప్రధానమంత్రి కూడా సంఘం తయారు చేసింది. రాష్ట్రీయ స్వయం సంఘ్ కేవలం భారతదేశానికి పరిమితమే కాకుండా హిందూ స్వయం సేవక్ సంఘ్ పేరుతో ప్రపంచంలోని 60 పైగా దేశాలు విస్తృతంగా పనిచేస్తుంది. ఆర్ఎస్ఎస్కు అనుబంధంగా ధార్మిక కార్యకలాపాల కోసం విశ్వ హిందూ పరిషత్ స్థాపించి హిందూ ఐక్యత కోసం కృషి చేస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే నాడు హెడ్గేవార్ నాటి మొక్క నేడు మానుగా మారి మహావృక్షంగా అయింది. ఇంతటి గొప్పటి సంస్థ ప్రారంభానికి 100 సంవత్సరాలు పూర్తవుతున్న శుభ సందర్భంగా డాక్టర్ హెడ్గేవార్ని మనందరం గుర్తుంచుకోవాలి. కులాలు, మతాలు, వర్ణాల పేరుతో ఎవరికి వారు ఉంటున్న హిందూ సమాజాన్ని ఏకం చేయాలని హెడ్గేవార్ సంకల్పించారు. దేశానికి స్వతంత్రం రావడం ఖాయమని, అయితే దాన్ని స్వాభిమాన స్వాతంత్రంగా నిలుపుకోవాలని భారత మూలాన పరిరక్షించాలని నిర్ణయించారు. ఈ లక్ష్యంతో 1925 విజయదశమి రోజున కేవలం 5 సభ్యులతో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రారంభించారు హెడ్గేవార్. ఇది హెడ్గేవార్ యొక్క గొప్పతనం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.